హాయ్ అండి, welcome to Swapna's food corner. ఈరోజు మన రెసిపీ బెండకాయ ఫ్రై చేస్తున్నాను. సో ఇందులోకి ఎగ్స్ యాడ్ చేసి బెండకాయ ఫ్రైని చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకి చపాతీ, రోటీస్ అన్నిట్లోకి చాలా బాగుంటుంది. అండ్ అలాగే సాంబార్ రైస్ అలాంటివి చేసుకున్నప్పుడు కూడా మనకి ఇది సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. సో దీనికోసం మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయని ఒక బౌల్లో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. వీలైతే లైట్గా ఆయిల్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు కర్రీ కోసం ఒక బాండి తీసుకొని దానిలోనికి ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి అండ్ అలాగే సన్నగా తరిగిన ఆనియన్స్ యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యాక ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్, కొద్దిగా పసుపు వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన పెద్ద సైజు టమాటా కూడా యాడ్ చేసుకొని మెత్తబడేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. దీనిలోనికి one and half tablespoon కారం అండ్ తగినంత సాల్ట్ వేసుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు నుంచి మూడు ఎగ్స్ యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఎగ్స్ బాగా కలుపుతూ ఈ విధంగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయని కూడా యాడ్ చేసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు బెండకాయ అండ్ ఎగ్ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు మనం దీన్ని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ కోసం దీనిలోనికి మనం పెప్పర్ పౌడర్ అంటే మిరియాల పొడి కొద్దిగా వేసుకోవాలి. అండ్ అలాగే గరం మసాలా లేదంటే ధనియా మసాలా వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని ఒక ఐదు ఆరు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని కలుపుకున్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీస్ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.